చిత్తూరు జిల్లాలోని పుంగనూరు పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం ఉంది. నవాబుల పాలన సమయంలో దక్షిణ భారతంలో కూడా తమ ఆధిపత్యాన్ని నెలకొల్పాలనే ధ్యేయంతో తమ సేనలతో దండయాత్రలు చేస్తూ అక్కడి జమీందారులను, పాలెగాళ్లను జయించి తమ ఇష్టానుసారంగా పన్నులను వసూలు చేస్తున్న సమయమది. పుంగనూరు సంస్థాన పరిసర ప్రాంతాలపై నవాబుల కన్ను పడింది. గోల్కొండ నవాబు సైన్యాలు పుంగనూరు ప్రాంతంపై దండెత్తి గ్రామాలలో చొరబడి దాడులు చేయడం మొదలుపెట్టారు. ప్రజలు భయభ్రాంతులై చెల్లా చెదురయ్యారు. పుంగనూరు వైపు వస్తున్న నవాబు పదాతి దశాలు చౌడేపల్లి వద్ద ఉన్న అడవులలో నివసించే బోయల, ఏకిల గూడాలలో ప్రవేశించి భీభత్సం సృష్టించారు. ఎందరో మహిళలు బలత్కారానికి గురయ్యారు. పౌరుషంతో ఎదుర్కొన్న అనేక మంది బలయ్యారు. నవాబు సేనలు కూడా హతమయ్యారు. మరలా గోల్కొండ నుండి విస్తృత సేన పుంగనూరు చేరింది. ఈ విషయం తెలుసుకున్న బోయలు, ఏకల దొరలు కొండగుట్టకు వెళ్లి జగజ్జననిని ప్రార్థించారు. వీరి మొర ఆలకించి శక్తి స్వరూపిణి తన ఖడ్గంతో హతమార్చడం ప్రారంభించింది. అమ్మవారి ఖడ్గధాటికి రాతిరాళ్లు సైతం నిట్ట నిలువుగా చీలిపోయాయి. ఇప్పటికీ కొండపై నిట్ట నిలువుగా చీలి కనిపించే అతిపెద్ద రాయిని మనం దర్శించవచ్చు. నవాబు సేనలను హతమార్చిన అమ్మవారిని శాంతింపచేయడానికి భక్తులు ఒక మేకపోతును బలి ఇచ్చి తమతో పాటు ఉండమని ప్రార్థించారు. వారి కోరిక మేరకు వెలిసిన అమ్మవారిని దొరబోయకొండ గంగమ్మగా పిలవడం అలవాటయింది. కొండపైన హిందువులు కట్టుకున్న స్థిరాస్తి కోట, నల్లమందు పోసిన గెరిసెలు, గుట్ట కింద అమ్మ నీరు తాగిన స్థలం గుర్తులు, రాళ్లకు సైన్యం గుర్తులు, ఉయ్యాల ఊగిన రాళ్లు. కొండపైన వెలిసిన అతి సుందరమైన అమ్మవారి ఆలయ సమీపాన ఉన్న పుష్కరిణిలోని నీరు అతి పవిత్రమైన తీర్థంగా భావిస్తారు. ఈ తీర్థాన్ని సేవించడం వల్ల సకల రోగాలు మటుమాయమవుతాయని, పంటలపై తీర్థాన్ని చిలకరిస్తే చీడలు తొలుగుతాయని, దుష్ట సంబంధమైన గాలి భయాలు దూరమవుతాయని భక్తుల విశ్వాసం. బోయకొండ గంగమ్మకు సంతాన కల్పవల్లిగా పేరుంది. దక్షిణ భారతావనిలో ముఖ్యమైన శక్తి క్షేత్రంగా భాసిల్లుతున్న శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయం ప్రతి ఒక్కరూ దర్శించవలసిన క్షేత్రం.